కార్నరు మీటింగు కల్పించు కలలెన్నో, ర్యాలీలలో ఎంత రచ్చజేసు, బహిరంగ సభలలో బ్రహ్మాండమును దించు, స్వీటు వాక్కులలోన స్వీటు వాక్కు, ప్రెస్సు మీటులలోన ప్రేమగా మాట్లాడు, ఆవేశమును చూపు అప్పుడప్పుడు, మెత్తగా మాట్లాడి మెప్పించునొకసారి చిట్చాటులందున చిలక పలుకు. ఒక్క లీడరే మాట్లాడు పెక్కు తీర్లా, రోటి కనువైన తీరుగా పాట పాడు, కొత్త చిత్రమౌ అవతారమెత్తుకుంటూ అంగులైనట్టి తీరుగా ఆటలాడు, మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. పేరైన గ్రూపుకు తీరైన దావతు మెల్లగా పిలిపించి మెప్పుసేయు, రకరకాలైనట్టి రాతగాళ్ళ కొరకు గుట్టుగా సరఫరా గూర్చిపెట్టు, కుల సంఘమును పిలిచి కులమునా కొక్కింత కులనేతలకు కొంత గుట్టుగాను, పవరు గ్రూపుల పిలిచి క్లెవరుగా మాట్లాడి ఏదిస్తే మెరుగవునో ఎంచి చూసి, అందరిని తృప్తిపరుచుచూ ఆదరమున ఓట్లు కొల్లగా సాధించు పీట్లు చేసి, అన్ని గుంపుల దరి చేరి పన్ని వలలు ఎటులో గెలవాలి అనువాడే ఎవ్వడైనా, మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. కోవర్టులుంటారు కోఆపరేషన్కు సైలెన్సుగా పార్టీ సైడు చేయ, ఎన్నికల్ అంటేనే ఏడుకోలల బాయి తరగదు దిగుతుంటే దస్కు భూమి, తీయగా మాట్లాడి దించేరు బాకులన్ రుదిరమ్ము లేకుండా రూపుమాయ, చిరకాల శత్రువు చిత్రంగా మిత్రుడవు లాభార్జనే ఒక్క లక్ష్యమవగా, ఎన్నికలలోన పార్టీలదెంత క్రీడ శాశ్వతంబగు మిత్రుండు శత్రువెవడు, దోచుకొనుట ఏ లక్ష్యమౌ దొరల తీరు నడుచుచుండెను ఓటాట నాట్యమోలే, మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. ఏమాయ రాజ్యంబులేమైరి రాజులు ఏమాయ ప్రజకంతలేమిడాయే. రాచరికము బాయె రాజ్యాలు బాయెను భూస్వామ్యముతో వారి పొగరు బాయే. జనతంత్రమని కోరి గణతంత్రమును చేర మన మనమ్మునకేమి మన్ననొచ్చే. సార్వభౌమత్వము సాగితే ఈ రీతి అమలు కాదు జనుల అసలు కోర్కే. జరగవలెనెన్ని జరగవలెనెన్ని ఎన్నికల్ జనము గెలువ ఎప్పుడే రీతి మారునో చెప్పలేము. పంచవర్షాన ప్రతిసారి పర్వదినమే పర్వదినములకేరింత ప్రజల దౌనే. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. ఇండ్ల గోడల మీద ఇంపైన పోస్టర్లు అతికించ పబ్లిసీట్ అదిరిపోవు. బ్యానర్ల పుటువేసి బారుగా గట్టిస్తే వచ్చిపోయేటోడు రెచ్చిమెచ్చు. ఎదుటివాడిని తిట్టి బెదురు రాతలు రాసి పేపర్ల పాంప్లెంటు పెట్టి పంపు. మోబైలు ఫోనులో మోగించు కాన్వాసు అతి తక్కువ ఖర్చు అల్కటి పని. పాటగట్టించి పదునుగా పాడిపించి రీలు చేయించి మీడియా వాళ్ళ కొదిలి మైకు పెట్టించి ఊరూర పాకిపిచ్చి తెలివి చూపిన వాడే పోగెలిచి నిలుచు. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరియంకన్న దోస్తుగా వర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. ధనమేది లేకుండా గుణముతో గెలిచేటి ఎన్నికల్ వచ్చునా ఎన్నడేని. సిరులేవి ఒడ్డక సిద్ధాంత బలముతో ఏ పార్టీ ఎప్పుడేని ఎన్నికౌనే. కులసూత్రమును బట్టి వలవేయకుండగా విలువలన్ పాటించి గెలువగలరే. ప్రాంతీయ ద్వేషము ప్రాకించకుండగా జగములో ఎన్నికల్ జరుగునెప్పుడు. అప్పుడొత్తురు సజ్జనుల్లత్తుకొనుచు ఎన్నికలలోన మేమంత ఉన్నమంటూ పోటీ చేయుటలో వారి వాటనడిగి మార్చివేతురు అభివృద్ధి తీరుతెన్ను. మాయమాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు. ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవారా తిక్కలోడా.
టెన్తులో పలుమార్లు గెంతి డుంకీలతో ఇంటర్ల తెలివిగా ఎంటరయ్యి బ్యాకులాగులతోని వదిలేసి బీటెక్కు ఎటు తొవ్వబట్టాలో ఎరగలేక లక్ష్యమ్మదేదియూ రవ్వంత పాల్పోక రోడ్డుపై తిరుగాడు రోమియోలు. అమ్మయ్య పెంచిన ఆస్తి కుప్పలపైన పొర్లాడి పెద్ద లీడర్ల గలిసి ప్రముఖ పార్టీల టిక్కెట్టు పట్టి తెచ్చి ఎంపీ ఎమ్మెల్యేలై ఊర ఎలుగుతుంటే డబులు పీజీలు కలవారు గుబులు పడుచూ జీవుజూరని సేవలు చేయుచుండ్రి. మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు, ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా. అన్నయ్య స్వర్గస్థుడయననీ సింపతి వదినమ్మ ఎమ్మెల్యే పదవికొచ్చే ముసలయ్య గతకీర్తి ముందుంచి జపించి పుత్రునెంపిక జరిగే పోరెలేక పొలిటికల్ ఫ్యామిలీ విలువైనదని నమ్మి దొరవారి పరమాయ వరసబెట్టి పార్టీలు మారాయి ప్రభుతయే మారింది ఏ మాట ప్రజకాయ ఎప్పుటాటే. మౌలికంబుగ విలువైన మార్పులేక ఉపరితలమందు వనరించు సపర్యలతో అడుగువాడెప్పుడూ లీడరవ్వలేడు. జనబలమసలే కూడదు ధనము లేక మాయ మాటల హామీల మర్మమెరిగి గుర్తు లేకుండా ఓటెట్ల గుద్దుతావు, ఓరియంకన్న దోస్తుగా ఒర్లుబోతూ ఒక్క మాటన్న వినవార తిక్కలోడా.